మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆమె ఇళ్ళల్లో పని చేస్తుంది. ఆయనకు ఆ హెల్త్ బాగాలేక ఇంట్లోనే ఉంటాడు.
ఆమెను గప్పుడే డ్యూటీ చేసి వచ్చింది, ఇంట్లో పండుకొని పాలు ఇస్తుంది బిడ్డ.
ఇక వాళ్ళ తండ్రికి చెయ్యికి తాకింది, తల్లికి ఇట్లా పోయింది. ఇక ఆమె మొత్తమే అది అయింది. బేవసలు అయితేనే ఆటోలో ఆన్లు వేసుకుని పోయిండ్రు.
నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బచ్చు. వరంగల్లో రిపీటెడ్గా జరుగుతున్న అటాక్ల గురించి అయితే చెప్పనవసరం లేదండి. ఈ రోజున కూడా ఒకటి జరిగిందండి, పోచం మైదాన్ రత్న హోటల్ ఆపోజిట్ గల్లీలో అని చెప్పాలి. ఇక్కడ ఈ సంఘటన అయితే అసలు భయభ్రాంతులకు గురి చేస్తుందని చెప్పాలి. చిన్న బాబు ఉన్నాడు, భార్యాభర్తలు గొడవతో చిన్న బాబు ఇప్పుడు అనాథగా మారినాడని చెప్పాలి. అసలు వీళ్ళు ఇక్కడ నివాసం ఉంటున్న తల్లిదండ్రి దగ్గరనే ఆమె ఉంటుందంట. భార్యాభర్తల గొడవల వల్ల పల్లవి అనే అమ్మాయికి గత కొద్ది ఏళ్ల క్రితము పెళ్ళ పెళ్లి జరిగింది, ప్రేమ పెళ్లి జరిగిందంట. అయితే వాళ్ళిద్దరి మధ్య విభేదాల వల్ల తల్లి తండ్రి దగ్గరనే తను ఉంటుంది. అయితే ఈ సందర్భంలో వాళ్ళ ఇద్దరి మధ్యలో ఈ గొడవల వల్ల ఎప్పుడు కానీ గొడవ పెట్టుకోవడానికే వచ్చేవాడంటే ఈ మధ్య కాలంలో రాలేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మధ్యాహ్నం ఈ సంఘటన చోటు చేసుకుంది. రాగానే తల్లి డ్యూటీకి వెళ్ళొస్తుందంట, ఏదో హాస్పిటల్లో వర్క్ చేస్తుందంట. ఆ తల్లిని తండ్రిని కూడా తనే పోషిస్తుందంట. బాబుకి, చిన్న బాబుకి తల్లి పల్లవి, పల్లవి తల్లిదండ్రుల్ని కూడా తనే పోషిస్తుందంట జాబ్ చేసుకుంటూ. అయితే ఆ చిన్న బాబుకు పాలిస్తున్న సందర్భంలో ఒకేసారి వచ్చి ఇమ్మీడియట్గా అటాక్ చేయడం జరిగిందంట. కత్తితోని ఇక్కడ అటాక్ చేయడం జరిగింది. బాబు పైన విపరీతంగా రక్తం పడిపోయిందంట. బాబు భయభ్రాంతులకు గురయ్యాడు, పాలు తాగే బాబు. తను అరిసినప్పుడు తన తల్లి తండ్రి ముందు రూమ్లో ఉన్నారంట. తను బయటకు వచ్చేసరికి ఈ అటాక్ అనేది జరిగిందంట. తల్లి మీద కూడా అటాక్ జరిగింది. అలాగే వెంట వెంటనే తండ్రి మీద కూడా అతను అటాక్ చేసి ఆ కత్తి పట్టుకొని బయటికి వెళ్ళడం జరిగింది. అసలు ఇక్కడ ఈ సందర్భంలో ఎవరెవరు ఉన్నారు, ఇక్కడ ఇంటి దగ్గర ఇదే ఇంట్లో నివాసం ఉంటున్నారు, వెనక సైడ్ అంటున్నారు. సందులో నుంచి బయటకు వచ్చేసరికి అందరికీ తెలియడం జరిగిందంట. ఒకసారి మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు, ఏంటి, వాళ్ళ వాళ్ళు ఏం చూసారు, అసలు ఎన్ని రోజుల నుంచి ఇదంతా గొడవలు జరుగుతున్నాయి, ఇవన్నీ వివరాలను తెలుసుకోవడానికి ఇక్కడ దాకా వచ్చింది సుమన్ టీవీ. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము. బాబు మాత్రం నా కళ్ళ ముందే ఉన్నాడు, బట్ మీకు చూపించలేను. సంవత్సరం బాబు, అసలు చాలా ఏం తెలియని వయసు. ఆ సందర్భంలో ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియదు. ఇప్పుడు కూడా భయభ్రాంతులకు లోనే ఉన్నాడు. తన్ని మేము చూపించలేను, కానీ తన జీవితం అయితే ప్రశ్న ప్రశ్నార్థకంగా మారిందని చెప్పాలి. ఇప్పుడున్న ఈ పరిస్థితిలో ఆ తల్లికి ఎలా ఉంది అంటే చెప్పలేము. ఇంకా మొత్తం డీప్గా అటాక్ అయిపోయింది పల్లవికి. పల్లవి తల్లిదండ్రి కూడా చాలా సివియర్గా ఉన్నారు, ఎమర్జెన్సీలో ఉన్నారు. ఎంజిఎం నుంచి వేరే హాస్పిటల్కి తరలించడం జరుగుతుంది. ఒకసారి వీళ్ళని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమేమి చూసారనేది అయితే తెలుసుకుందాం. అమ్మ ఏమవుతారమ్మా?
ఆమె ఆమె నాకు తోటి కోడలు అవుతుంది. ఆమెకు నలుగురు పిల్లలు. ఆమె ఇళ్ళల్లో పని చేసుకుంటుంది.
ఈరోజు జరిగినప్పుడైతే నేను లేను మేడం. మా బాబు తీసుకొచ్చిండు ఇంకో అబ్బాయి దగ్గర ఉంటే. వచ్చినాకనైతే ఇట్లా జరిగిందమ్మని చెప్పిండు.
అంటే ఇదివరకు ఎప్పుడైనా గొడవలు
జరిగినాయి.
వాళ్ళ పెళ్ళి ఎన్ని
మూడు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అటాక్ అయిన తర్వాత? తల్లిది తండ్రిది
నేను చూడలే మేడం వాళ్ళని వాళ్ళని కాకపోతే ఇట్లా జరిగిందని వచ్చినాక తెలుసుకున్నా నేను అంతే.
ఏం తెలియలేదు సమాచారం.
ఇక వాళ్ళకు ఎట్లా జరిగింది అన్నది నేను మొత్తం చూడలేదు, నాకు తెలియదు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయిండ్రు ఆల్రెడీ వచ్చేసరికి.
అసలు ఏం చేస్తూ ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు?
ఆమె ఇళ్ళల్లో పని చేస్తుంది. ఆయనకు ఆ హెల్త్ బాగాలేక ఇంట్లోనే ఉంటాడు మా మరిది.
ఈమెనే చదువుతున్నారు.
ఆ పిల్ల ఒక నెల అవుతుంది హాస్పిటల్లో డ్యూటీకి వెళ్ళింది, డ్యూటీకి వెళ్తుంది. ఆయన ఆమె వచ్చేది చూసి కనిపెట్టి చూసి పోయి కొట్టేసిండట. ఇక అంతేగాని నేనేం చూడలేదు.
అసలు అతనైతే ఏం పని చేయడా?
అతను ఆయన ఏం చేయడు, ఇంట్లోనే ఉంటాడు. ఆయనకి హెల్త్ బాగుండదు.
సంఘటన స్థలంలో చూసిన ప్రత్యక్ష సాక్షి ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అమ్మ, మీరు చూసారా అప్పుడు సంఘటన?
రెండు సార్లు వచ్చిండు. రెండు సార్లు వస్తే బయట మా ఆరాలు లోపల ఆయన పట్టుకొని మళ్ళీ ఒకసారి వచ్చిండు. మళ్ళీ ఒకసారి వచ్చేలకు మా మా ఆరాలు మా మరిది మా బిడ్డ ముగ్గురు ఆ రూములో ఉన్నారు. ఆయన పోయి లోపల రూమ్లో వండుకున్నది. ఇట్లా వండుకొని పాలిస్తుంది. మా మరిదిను మా యారాలు ముందట రూమ్లో కూర్చుంది, ఆయన బెడ్రూమ్లో వండుకున్నది. పోతున్నాడు పోతాను మా మరిది అంటాడు, కూర్చోరే కుర్చీలో కూర్చోరే ఎందుకు పోతాను అని మా మరిది అన్నాడట. సప్పుడు కాకుండా లోపల పోయిండట. పోయి ఇట్లా పాలిస్తాను పోయే పోగానే కథ ఇట్లా ఇట్లా కొట్టిండట. కొట్ట అమ్మో అన్నదట మా బిడ్డ. అంటే మా ఆరాలు అనుకున్నదా జోకులు ఆడుకుంటారు కావచ్చు కొట్టుకుంటారు కావచ్చు, వాళ్ళకి జోకులు ఎందుకు పోవాలని మా మరిది పోలే మా యారాలు పోలే. మళ్ళీ దెబ్బ కొట్టాని ఆమె ఇట్లా పట్టుకున్నది. పట్టుకుని రెండు వాళ్ళు పోయినాయి. ఇగో ఇది చెవుకి ఇట్లా కట్ అయింది. ఇక మా మరిది మా యారాలు పోతే ఆమెను పోయి గీసుకపోయింది. మా మరిదిని ఈడ కొట్టిండు, రెండు దిక్కులో కొట్టిండు, ఈడ మాంసం మొత్తం పోయింది. ఇక ఉరుకుతాండు, ఎవ్వరు లేరు ఆడోళ్ళని వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో ఎవరు లేరు, మా ఇంట్లో ఎవరు లేరు. పోతాను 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 అని అంటారు కదా, ఇది పట్టుకున్నాడు ఇట్టే పోతాను, ఇంత పొడుగున్నది ఇంత ఇది ఇట్లా పట్టుకొని పోతాను, ఇట్లా పట్టుకొని పోతా పోతాను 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 అంటే ఎవ్వరు లేరు.
కత్తి
మా కొడుకు ఉరికటల్లా కథ ఆడ ఆటో తేవచ్చు, మరి ఆటో ఉన్నదో ఏమో. ఇక పోయింది ఆటోలో కూర్చున్నట్టు నా కొడుకు అక్కడ దాకా పోయింది, మరి వచ్చిండు. ఇక మళ్ళీ లాయర్ బా కొడుకు చూసి ఇక వాళ్ళ ముగ్గురు నాకు కారు ఉంటే కారులో తీసుకొని పోయిండు. ఇక లాయర్ బా కొడుకు ముగ్గురు నాకు కారులో తీసుకొని పోయిండు. ఇక దొరకలే వాడిగా.
పిల్లగాడి మీద.
మొత్తం రక్తం పడ్డది. ఇంకో నయ్యం పిల్లాన్ని కొట్టలేదు. ఇంకో ఆమెను గప్పుడే డ్యూటీ చేసి వచ్చింది, ఇంట్లో పండుకొని పాలు ఇస్తుంది బిడ్డ. అసలు ఆమె కావాల కాయవచ్చు నా చూడ. వచ్చి ఏనంగు చూసిండో ఏమో ఇక వచ్చి ఆమె పండుకున్నది కథం డైరెక్ట్ లోపల పోయింది. పోయే పోయినా వేసి కొడితే నీ అమ్మ అన్నది బిడ్డ. రెండు ఇల్లు పోయినాయి, ఎట్లుంటుందో.
అంటే ఇంతకుముందు గొడవలలో కూడా ఇట్లాంటి కొట్టుకోవడాలు,
కొట్టలే కొట్టలే ఎప్పుడు వచ్చినా వచ్చి అంటే ఎప్పటికి వచ్చేది కదా, ఎప్పటికి వచ్చి కూర్చుంటాడు కదా అనుకొని తలుపులు వేసుకొని అందరూ ఇంట్లోనే ఉన్నారు. ఇట్లా అంటే తలుపు కొట్టినట్టుగా మా యారాలు తలుపు తీసింది. తీసిందిగా డైరెక్ట్ లోపల పోయిండు. లోపల పోతా ఎందుకు పోతాను అంటే వస్తాం లేదు తినకుండా దెబ్బ దెబ్బ పోయిండు. పోయే పోగానే కొట్టిండు. ఇక ఇక్కడ కొట్టిండు.
లోపలికి వెళ్ళేటప్పుడు మీరు గమనించలేదు అంటే చేతులు ఏమన్నా
మా మరిది మా యారాలు ఉన్నారు, ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నాం కదా మేము. అయితే మా మరిది మా
అంటే ఏం తీసుకెళ్తున్నాడని చూడలేదు మీరు?
సూళ్ళ కత్తి కనవలేదు. అట్లా మూడు సార్లు వచ్చిందమ్మ ఇళ్ళకు, వచ్చినా ఏం కనవలేదు. ఇక పోయేటప్పుడు మా మరిది కనవలే, మా యారాలు కనవలే. మరి ఇంట్లో పెట్టుకున్నాడు మరి ఇల్లు పెట్టుకుని తెలియదు. ఆఖరి మా మరిది అంటే సుతం సప్పుడు ఆడకుండా పోయినట్టు పోయే పోకుండా కొట్టిండట. ఇక అదే విషయం. కొడితే మా అమ్మ మరిది మా యారాలు వచ్చింది. మా బిడ్డ అన్న తొవ్వలు అడ్డం పడ్డది, కానీ తిరిగింది అడ్డం పడ్డది, ఆమె రాలేదు. మా అమ్మ ఆరాలు మా మరిది కొన్నను కొడతానని కొడతానని వాళ్ళని చూసి నా కొడుకు పుట్టినా వాడు పోనే పోయిండు, దొరకలే. ఎప్పుడు చేయలే ఇట్లా ఇట్లా రెండు మూడు సార్లు మంచిగానే వచ్చిండు. ఇప్పుడు మంచిగా అతను అతను పుసుకున్న మా యారాలు గొల్లెం తీసింది.
ప్రస్తుతం మనం ఇంటి ముందు ఉన్నామండి, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సాక్షులు, వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఇక్కడే ఉంటారు?
మేము ఇక్కడ పక్కకే ఉంటాము.
అసలు ఏం జరిగింది, ఎన్ని గంటల ప్రాంతంలో?
రెండు గంటల గంట అది జరిగినాక నేను వచ్చిన. అయితే అప్పుడే ఆమె డ్యూటీ వచ్చి బాబుని పక్కలేసుకుని పాలిస్తుంది. ఇస్తా అంటే దవదా వచ్చిండు, బెడ్రూమ్లో పోయిండు. పోతే ఎందుకు పోతాను కూర్చో అని వాళ్ళ మామ అన్నాడు. అంటే సర్రసు లోపలి పోయి ప పండుకున్నాడు. ఇక్కడ గొన్న నరికిండు. నరకగానే అమ్మ భార్యని అమ్మ అని ఇక్క పెట్టగానే వాళ్ళ అమ్మ భార్య భర్తలు ఏం ముచ్చట్లు అనుకొని సప్పుడు ఎక్కున్నది.
భార్యని
మళ్ళా లేచి వచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టిండు.
వాళ్ళ అమ్మ అప్పుడు జరిగినప్పుడు ముందు రూమ్లో ఉంది.
ముందు రూమ్లో కూర్చున్నాడు. వాళ్ళ అత్త మామ ఇద్దరు తల్లిదండ్రులు బయట కూర్చున్నారు. ఈయన లోపల రూమ్లో బెడ్రూమ్లో పాలు తాగుంది బాబుకు. ఇక కొట్టగానే ఆమె లేచి వచ్చింది. అమ్మో ఏంది ఏంది అనేసరికి వాళ్ళ అత్త పోయి ఏంది ఏంది అనగానే ఆమె ఇట్లా కొడితే ఆమె ఇక్కడి నుంచి దిగింది అత్తకు. ఇక ఆమె దిగింది అన్నకు మళ్ళీ ఏంది ఏంది అని మా వాళ్ళ భర్త లేచిండు. లేసరికి ఆయనను కొడితే ఇగో ఇదంతా చేయిపోయింది, ఈ తల ఇదంతా మొత్తం పగిలిపోయింది. ముగ్గురు రకం బయటకు ఉరికొచ్చిండ్రు.
వాళ్ళు ఉరికొచ్చినప్పుడు మీకు తెలిసిందా?
వాళ్ళు ఉరికొచ్చిన అందరికీ బయటపడ్డారు. ఏంది ఏందని ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని కొట్టిండు చక్కగా. ఇక ఆగు ఆగంటాడు ఊపుతూనే ఉన్నారు రోడ్డు పట్టుకొని.
అంటే ఇదివరకు ఏమైనా గొడవలు ఉన్నాయా భార్యాభర్తలకి?
భార్య భర్త అంటే ఆయన పని చేయడు, ఏం చేయడు, ఇక్కడ వదిలేసిండు. ఇక ఆమె కొత్తగా నర్సు పని చేయ అది హాస్పిటల్లో డ్యూటీ చేసుకుంటుంది. ఇలా అవుతుంది. ఇక ఈ రోజు వచ్చి పని చేసిండు. ఇక అంతే నేను
అంతకు ముందు ఎప్పుడైనా ఇంటి ముందుకు వచ్చి గొడవలు కానీ అట్లాంటివి ఏం తెలియదు?
రెండు మూడు సార్లు లొల్లి చేసిండు. భార్య తీసుకుపోనని అంటాడు, తీసుకుపోతలేడు. తీసుకోకుండానే ఆమె డ్యూటీ ఆమె చేసుకుంటుంది. డ్యూటీ చేసినా కానీ ఇక ఈ పని చేసిండు వచ్చి.
ఇది వాళ్ళ సొంత ఇల్లా?
మా అమ్మ వాళ్ళ ఇల్లు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు.
అదే సొంత ఇల్లు కదా వాళ్ళ. ఈ మొక్కతే కూతురా?
నలుగురు నలుగురు ఆడపిల్లలే.
నలుగురు ఆడపిల్లలేనా?
ఇద్దరికి పెళ్ళి అయింది, ఇద్దరు పెళ్ళి కాలేదు.
వీళ్ళ పెళ్ళి అంటే వీళ్ళ ఇష్ట ప్రకారంగా జరిగిందేనా, పెద్దల ఇష్ట ప్రకారం?
తల్లిదండ్రులు చేసిండ్రు.
తల్లిదండ్రులు చేస్తారు.
వాళ్ళు ప్రేమించితే వీళ్ళు తల్లిదండ్రులు పెళ్లి చేసిండ్రు. అందరు కుటుంబాలు కలిసి పెళ్లి చేసిండ్రు.
చిన్న బాబుకి ఏమన్నా అయిందా? అంటే సంవత్సరం
బాబుకి ఏం కాలే, బాబు మంచిగానే ఉన్నాడు. బాబు పాలు తాగ బాబుకే ఈమెను ఇక్కడ నరికిండు అన్నట్టు.
బాబు మంచిగానే ఉన్నాడు. ఇక వాళ్ళ తండ్రికి చెయ్యికి తాకింది, తల్లికి ఇట్లా పోయింది. ఇక ఆమె మొత్తమే అది అయింది. బేవసలు అయితేనే ఆటోలో అందులో వేసుకుని పోయిండ్రు.
అంబులెన్స్ మీరే కాల్ చేశారు?
అంబులెన్స్లో వేసుకోలే, ఈ సార్ వాళ్ళు వేసుకుపోయిండ్రు.
కార్లో వేసుకొని వెళ్ళారు ఎంజిఎంకి.
వెళ్ళారు.
రైట్, విన్నారు కదండి వీళ్ళ కథనం ప్రకారం ఇదే ఇల్లు, ఇక్కడే నివాసం ఉంటున్నారంట. తల్లి, తండ్రి, అలాగే కూతురు. కూతురికి పెళ్ళైన గత కొద్ది సంవత్సరాలుగా పెళ్ళైన తర్వాత నుంచి కూడా గొడవలు ఉండడం వల్ల ఇక్కడే ఉండిపోవడం జరిగింది. వాళ్ళ తల్లిగారి ఇంట్లోనే అంటున్నారు. సంవత్సరం బాబు ఉన్నారంట వారికి. ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో ఉద్యోగం చేసుకుంటున్న జీవనం గడిపిస్తున్న ఆమెకు మధ్యాహ్నము అన్ని అనుకోని సంఘటన అని చెప్పాలి. భర్త వచ్చి ఆ ఉద్రేకంతో వచ్చి వాళ్ళని తల మీద అటాక్ చేయడం జరిగింది. అప్పుడే వాళ్ళ తల్లి ఏం జరిగిందో అని చూడడానికి వస్తే తల్లిని కూడా అటాక్ చేయడం జరిగింది. బాబుకి పాలిస్తూ కూర్చున్న తల్లిని, అలాగే వాళ్ళ తల్లిని కూడా, భార్య తల్లిని కూడా అటాక్ చేయడం జరిగింది. అప్పుడే ఖండించడానికి వచ్చిన మామను ఎవరైతే ఉన్నారో తండ్రి, ఆయనను కూడా అటాక్ చేయడం జరిగిందంటే ఇక్కడ మొత్తం కూడా కత్తితో నరకడం జరిగిందని అయితే అంటున్నారు. ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు, ఇదంతా కూడా వాళ్ళ ఇక్కడ నుంచి ఉరికి రావడం వల్ల ఇదంతా కూడా రక్తం మరకలు తో ఉంది. రక్తం మరకలతో ఇక్కడ పడి ఉంది. లోపల నుంచి వాళ్ళు ఉరికి రావడం జరిగింది. తర్వాతనే పక్కన వాళ్ళకి తెలియడం జరిగింది ఏం జరిగింది అనేది. ఇక్కడే నివాసం అయితే ఉంటున్నారు వాళ్ళు, ఇదే ఇంట్లో నివాసం ఉంటున్నారు మొత్తం కూడా. ఇదంతా సొంత ఇల్లు కూడా, సొంత ఇల్లు కూడా వాళ్ళది. లోపల ఉన్న ఇంట్లో వాళ్ళు ఉంటున్నారంట. సో అక్కడ నుంచి అందుకనే ఏ కేకలు వినిపించలేదంట వీళ్ళకు, బయట వాళ్ళకు బయటకు వచ్చేదాకా తెలియలేదు అనేది అయితే అంటున్నారు. మొత్తం మీద ఇలాంటి సంఘటనలు వరంగల్లో అనేకంగా రిపీట్ అవుతున్నాయి. మరి దీని గురించి అయితే ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, చూడాల్సి ఉంది. ఇప్పుడైతే ఎంజిఎం తరలించారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పాలి.
మా అల్లుడు మా అల్లుడు రెండు సంవత్సరాలు అయితే పెళ్ళై రెండు బాగున్నాడు, రెండు సంవత్సరాలు బాగున్నాడు. పంచాయతీ అవుతుంది, కేసు పెట్టినాం, గిట్టిన కొట్టు చిట్టి పెడతాను, మేము పోనాని అన్నది ఆమె. మేము పోనాని అని ఆరు నెలల టైం ఇచ్చిండు. ఈ వాటికి ఆరు నెలలు పోలీస్ స్టేషన్ నుంచి ఇక ఫోన్ వస్తుంది. ఇక ఇక అటు ఇటు మారినాక తోలుదాం అని అనుకున్నా నేను. డ్యూటీ పెట్టిస్తానని కూడా ఏం చేయమన్నా చుట్టూ తిరిగినాం, పైసలు కూడా పెట్టినాం. ఇక వాడు ఏమో పెట్టి పోగానే నా బిడ్డ ఎక్కింది. ఇక డ్యూటీ చేయబట్టి రెండు నెలలు అవుతుంది అయ్యా. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా లోపలికి వచ్చిండు. మొన్న ఒక రోజు వచ్చిండు, పిల్లగాన్ని ఏమంటే రెండు సార్లు వచ్చిండు. పిల్లగాన్ని ఏమన్నాడు, ఆ పిల్లగాడు పోతలేడు, ఇట్లా ఇట్లా అంటాడు. అంటే వాడు అత్తలేడు, భయపడతాడు, రాడు అని ఏమన్నది. నువ్వు డ్యూటీ కాడ పెట్టిన పైసలు అడుక్కొని పోయినావు, పోరగాని ఏం పెట్టుకొని పోయినావు, ఏం పెట్టుకొని పోయినావు, నీకు భార్య కావాలంటే నువ్వు ఇట్లా చేస్తావా, ఇట్లా మోసం చేస్తావా, నేను నేను రూపాయి అడుగుతలేను, నా బతుకు నేను బతుకుతాను, నా జోలికి రాకు అన్నది. అన్నలో పోయిండు. మళ్ళీ ఇలా మాట కూడా మాట్లాడలేదు. లోపలికి వచ్చిండు, పాలిస్తాను ఆమె పిల్లగానికి, పాలిస్తానే మెడల మీదకెళ్ళి కథం చేసిండు. అమ్మ అన్నది, అమ్మ అన్న వల్ల ఏంది పిల్లగా అమ్మ అంటుందని నేను లోపలికి పోయినా. కథం నన్ను ఇరుగ మరుగ కొడుతూనే ఉన్నాడు. కొడతాడు, మా ఆయన ఊరికి వచ్చిండు. నేను ఎంతో పోయినా మా ఆయన రాగానే కొంత ఆయన కొట్టిండు. ఇక సాగు పట్టుకుని దెబ్బ ఉరుకుతూనే ఉన్నాడు. ఇక మేమిద్దరం బయటకు వచ్చిన నా బిడ్డ సోయ లేకుండా మంచాలే పడున్నది. వీళ్ళ వాళ్ళని పిలిచే వరకు కథం ఉరుకుతాడు. సాకు ఎంత పొడుగు సాకు ఇంత మటన్ కొట్టే కత్తి అది.
ఇంత పొడుగున్నది, ఉరుకుతూనే ఉన్నాడు. ఇక మనిషి
మీది ఎక్కడమ్మా? అడ్రస్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడమ్మా మీది?
వాళ్ళదా మాది వాసవి కాలనీ, వాసవి కాలనీ,
మీరు మీకు ఇప్పుడు జరిగింది ఎక్కడ? ఓకే, చిన్న పిల్లానికి ఏమైనా అయిందా?
పక్కన పిల్లగాడు మొత్తం రక్తం కానీ ఏం కాలే పిల్లగానికి.
ఏం కాలేదు.
ఆయన పాలు తింటాను మీద కొట్టిండు.
ఇప్పుడు మీకున్న మీ భర్తకు మీ బిడ్డకు తాకిన దెబ్బలు.
ఆయనకు నెత్తి మీద మొత్తం నరాలన్నీ తెగినాయి.
ఆ.
ఆయన సీరియస్ ఉన్నాడు. నా బిడ్డకి ఇదంతా తెగింది, నాకు ఇక్కడ తెగింది.
ఏం పేరు మీ అల్లుని పేరు? మీ అల్లుని పేరు ఏం పేరు?
చంద్రశేఖరు, కోట కోట చంద్రశేఖరు, కోట రాజు, గొడ్రాయి గొడ్రాయి గొడ్రాయి.
ఇంటి పేరు అమ్మా? ఎక్కడ వాళ్ళ ఇల్లు? ఉర్సు బొడ్రాయి.
ఇక్కడ వాళ్ళ మేనమామలు ఉన్నారు ముగ్గురు.
ఆమె ఇళ్ళల్లో పని చేస్తుంది. ఆయనకు ఆ హెల్త్ బాగాలేక ఇంట్లోనే ఉంటాడు.
ఆమెను గప్పుడే డ్యూటీ చేసి వచ్చింది, ఇంట్లో పండుకొని పాలు ఇస్తుంది బిడ్డ.
ఇక వాళ్ళ తండ్రికి చెయ్యికి తాకింది, తల్లికి ఇట్లా పోయింది. ఇక ఆమె మొత్తమే అది అయింది. బేవసలు అయితేనే ఆటోలు ఆన్లు వేసుకుని పోయిండ్రు.